హలో అండి అందరికీ. నేనైతే ఈరోజు శుక్రవారం ఇంట్లో శుక్రవారం పూజ చేసుకుంటున్నాను. ఇంకా పనులు అవి అయిపోయాక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి స్నానం చేసి పూసమ్మ శుభ్రం చేసుకొని పూసమ్మ అన్నిటికి ఇలా బొట్లు పెట్టుకుంటున్నాను అండి. బొట్లు పెట్టుకొని దీపం వెలిగిస్తున్నాను. అయితే ఈరోజు శుక్రవారం కదండి, అమ్మవారికి ఎప్పుడు కూడా శుక్రవారం పూట ఆ నైవేద్యం కింద పరమాన్నం చేస్తాను, సేమియా పాయసం. లేకపోతే ఇంకేమి చేయలేను అనుకున్నప్పుడు పాలు ప్రసాదం పెడతానండి. మన పాలు మరగబెట్టి చల్లారిన తర్వాత కొంచెం అందులో పంచదార వేసి అమ్మవారికి ప్రసాదం కింద అయితే నైవేద్యంగా నేను సమర్పిస్తాను. ఈరోజు అలాగే ఇంకేం ప్రసాదం చేయలేదు, అమ్మవారికి పాలే పెట్టాను. అమ్మవారికి పాలు అంటే చాలా ఇష్టం అంట. ఎందుకంటే అమ్మవారి పుట్టినిల్లు పాల సముద్రం అంట. అందువల్ల అమ్మవారికి పాలతో ఏ చేసిన పదార్థం చేసినా చాలా ఇష్టం. వీలు కానప్పుడు పాలు కూడా పెట్టుకోవచ్చు. శుక్రవారం కంపల్సరీ పాలు పెడితే మంచిదనేసి అందరూ అంటారు. నన్ను తెలిసిన దగ్గర నుంచి ఇదైతే పాటిస్తూ ఉన్నానండి. ఇంకా అలాగే ఇంకా ఆరతి ఇచ్చాను అమ్మవారికి, ఆరతి ధూపం కూడా ఇచ్చాను. ఇవాళ ప్రశాంతంగా పూజ చేసుకున్నాను నెమ్మదిగా కూడా. మీ పూజ ఎలా అయిందో కామెంట్లో తెలియజేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంది లైక్ అయితే.